అసలు ముకుంద్ వరదరాజన్ గారు చనిపోయిన తర్వాత ఏం జరిగింది, ఆమె ఎందుకు విదేశాలకు వెళ్ళిపోవాల్సి వచ్చిందన్న విషయాల గురించి ఇందు రెబెకా వర్గీస్ గారే ఓ ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. నేను లేకపోయినా సరే నువ్వు ధైర్యంగా బతకాలి, మన కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఎదుర్కోవాలి. ఇది నాకు ముకుంద్ బ్రతికి ఉన్న రోజుల్లో పదే పదే చెప్పే మాటలు. ఓ సైనికుడిగా చావుకు ఎదురెళ్లే పరిస్థితుల వల్ల కావచ్చు, నాలో ఆయన మొదటి నుంచి ధైర్యాన్ని నూరిపోశారు. ఆయన మరణించారని తెలిసి కుంగిపోయినా ఆ టైంలో ఆయన గతంలో చెప్పిన మాటలే నాలో ధైర్యాన్ని నూరిపోశాయి. పాపకు మంచి భవిష్యత్తును అందిస్తే నా ముకుందుకు నేను ఇవ్వగలిగే అత్యుత్తమ బహుమానం అదే అనిపించింది. అయితే ముకుంద్ చనిపోయిన తర్వాత మా చుట్టూ ఉన్న పరిస్థితులు నన్ను అంతగా తేలిగ్గా కోలుకోనివ్వలేదు. పరామర్శల కోసమంటూ ప్రతిరోజు ఎవరెవరో వచ్చేవాళ్ళు, ఆయనకు నివాళులు అర్పించేవాళ్ళు, కాసేపు ఉండి వెళ్ళిపోయేవారు. అయితే ఈలోపే మాపై జాలిని చూపుతూ వాళ్ళు మాట్లాడే మాటలు నాలో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేవి. నా భర్త చనిపోయిన తర్వాత చాలామంది ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి నన్ను పిలిచేవారు. కొద్ది నెలల పాటు నేను వెళ్ళాను. కానీ వెళ్ళిన ప్రతి చోట పదే పదే నా భర్త లేడు, చనిపోయాడు అని నాకు గుర్తు చేస్తున్నట్టు అనిపించేది. నేను ఒంటరిని అని గుర్తు చేస్తున్నట్టుగా వాళ్ళ మాటలుండేవి. వాళ్ళంతా నన్ను జాలిగా చూస్తున్నట్టు అనిపించేది. కులాల వారీగా, వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా పదే పదే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆహ్వానాలు పంపిస్తుంటే ఆ కార్యక్రమాలకు నేను వెళ్ళి పదే పదే నా భర్త చనిపోయిన తీరు గురించి వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే నాలో మనోధైర్యం దెబ్బతింటుందనిపించేది. అందుకే రెండేళ్ల తర్వాత నుంచి ఎవరు పిలిచినా సరే నేను వెళ్లకుండా ఉండేదాన్ని. అసలు అలాంటి కార్యక్రమాలకే దూరంగా ఉండిపోయాను. నా కూతురిని కూడా అలాంటి కార్యక్రమాలకు వెళ్ళనీయకుండా చేశాను. వారి మాటల ప్రభావం ఆ చిన్న బిడ్డపై పడకుండా చూసుకున్నాను. అర్థం చేసుకునే వయసు వచ్చిన తర్వాత దేశం కోసం తన తండ్రి చేసిన త్యాగాన్ని ఆమెకు చెప్తే అర్థం చేసుకుంటుంది. అంతేకాని చుట్టూ ఉన్న జనాలు నా పాపను చూసి జాలిపడటం అన్నది నేను భరించలేకపోయేదాన్ని. ముకుంద్ మరణం తర్వాత కొన్నాళ్ల పాటు నేను చెన్నైలోనే టీచర్గా ఓ ఉద్యోగంలో చేరాను. పాపతో కలిసి రోజు నేను అదే స్కూల్కు వెళ్ళి వస్తూ ఉండేదాన్ని. అయితే ఎంత కాదనుకున్నా సరే, ఎంత వద్దనుకున్నా సరే ఇక్కడ స్కూళ్ళలో మా పాపను స్పెషల్గా ట్రీట్ చేయడాన్ని నేను గమనించాను. అది చూసిన తర్వాతే నాలో ఆలోచన, ఇక్కడే ఉంటే ఎంత కాదనుకున్నా సరే శబాష్ అని అభినందించేవారి కంటే అయ్యో పాపం అని జాలిగా చూసే వాళ్ళ సంఖ్య మన చుట్టూ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వాతావరణానికి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. కేంద్ర ప్రభుత్వం నుంచి ఉద్యోగం ఆఫర్ వచ్చినా కాదనుకున్నాను. నాకున్న విద్యార్హతతో ఏమైనా దేశానికి వెళ్ళిపోయి నేను ఉద్యోగం చేస్తూ కూతుర్ని చదివించాలని అప్పుడే నిర్ణయించుకున్నాను అంటూ ఇందు రెబెకా వర్గీస్ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఓ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న ఆమె అక్కడే అదే స్కూల్లో కూతుర్ని చదివించుకుంటున్నారు.